వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సెప్టెంబర్ నెల 7వ తేదీ 2025 విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుక్ల పూర్ణిమ ఆదివారం. కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది సంభవించబోతోంది. గ్రహణం అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. భయపడడం కోసం చెప్పట్లే. గ్రహణములు అనేటువంటివి సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం కూడా ఖగోళంలో జరిగేటువంటి మార్పులకు సంకేతం. ఖగోళంలో జరిగేటువంటి కొన్ని కొన్ని మార్పులు, ప్రకృతి మీద సూర్యచంద్రుల యొక్క ప్రభావము, దేశముల్లో ప్రపంచానికి జరిగేటువంటి కొన్ని కొన్ని ఫలితాలు గ్రహణమును బట్టి నిర్ణయించవచ్చు అనేటువంటిది జ్యోతిష్శాస్త్రం చెబుతోంది. చంద్రగ్రహణం ఎవరు చూడకూడదు? ఇప్పుడు చాలామందికి మొట్టమొదటి ప్రశ్న ఉంటుంది, ఎవరు గ్రహణాన్ని చూడాలి, ఎవరు గ్రహణమును చూడకూడదు? ఇప్పుడు సెప్టెంబర్ నెల 7వ తేదీ కుంభరాశిలో పూర్వాభద్ర నక్షత్రంలో వచ్చేటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణాన్ని ఎవరు చూడకూడదు అంటే శాస్త్రం చెప్తోంది, జాతాగ్రహణ నక్షత్రే గ్రహణం ఛిద్రతత్ప్రభం వశ్యేన్న గర్భిణీ స్త్రీ వా పురుషాశ్చ తథా స్త్రియః. ఇది శాస్త్రము. గ్రహణ నక్షత్రమునందు పుట్టినటువంటి స్త్రీ పురుషులు అంటే ఇప్పుడు ఇక్కడ పూర్వాభాద్ర నక్షత్రంలో గ్రహణం వస్తోంది. పూర్వాభాద్ర నక్షత్రంలో ఎవరైతే జన్మించి ఉన్నారో ఆ నక్షత్రంలో ఉన్నటువంటి వారు ఈ గ్రహణమును చూడకూడదు. ఇక్కడ శాస్త్రము చెప్పినటువంటి అంశం అదే. గ్రహణ నక్షత్రమందు పుట్టినటువంటి స్త్రీ పురుషులు జాతా గ్రహణ నక్షత్రే గ్రహణం ఛిద్ర తత్ప్రభం, గర్భిణీ స్త్రీలు గ్రహణమును చూడకూడదు. గ్రహణ సమయంలో ఇంటి సందుల నుండి భూమిపై ఏర్పడినటువంటి మొర్రిగల ఎండ నీడను కూడా వీళ్ళు చూడకూడదు అని జ్యోతిష్శాస్త్ర గ్రంథం చెప్తోంది. కాబట్టి ఇక్కడ పూర్వాభాద్ర నక్షత్రము అంటే గుర్తుపెట్టుకోండి, కర్కాటక రాశి వారు కావచ్చు, వృశ్చిక రాశి వారు కావచ్చు, కుంభరాశి వారు కావచ్చు, మీనరాశి వారు కావచ్చు, లేదా పూర్వాభాద్ర నక్షత్రములో పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశులు వీరెవ్వరూ కూడా గ్రహణమును చూడకూడదు. ఇక్కడ ఎందుకు చూడకూడదు అంటే మీకు శ్లోకం చెప్పాం, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. ఏదైనా విషయం చెయ్యాలా చెయ్యకూడదా అన్నప్పుడు నిర్ణయం మనం కాదు చేసేది, శాస్త్రము చేస్తుంది. శాస్త్రము ఒక విషయాన్ని చెప్పినప్పుడు, ఆదేశించినప్పుడు ఎందుకు అనేటువంటి లౌకికమైన ప్రశ్నలకు సమాధానములు చెప్పబడవు. కాబట్టి ఎందుకు అనే ప్రశ్న వేయకూడదు. శాస్త్రము చెప్పింది సనాతన ధర్మంలో మనమందరం కూడా తప్పకుండా పాటించాలి. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ ఆ రోజు గ్రహణ సమయం మీరు వినండి. స్పర్శకాలం రాత్రి 9:57. ఇప్పుడు నేను చెబుతున్నటువంటిది హైదరాబాద్ బేస్ చేసుకొని చెబుతున్నా. మీ మీ ప్రాంతములకు 2-3 నిమిషాలు, 5 నిమిషాల వ్యత్యాసం అనేటువంటిది ఉంటుంది. 9:57. గ్రహణము యొక్క మధ్యకాలం 11:32 రాత్రి. మోక్షకాలం రాత్రి 1:27. అంటే గ్రహణముకు సంబంధించినటువంటి మొత్తం పుణ్యకాలం 3 గంటల 10 నిమిషములు. 3 గంటల 10 నిమిషములు గ్రహణము ఆద్యంత పుణ్యకాలము అని చెప్పవచ్చు. ఇది రాత్రి ద్వితీయ యామంలో మొదలవుతోంది. ఎందుకంటే 6 నుంచి 9 మొదటి యామము, 9 నుంచి 12 రెండవ యామము. 9:57 అంటే రెండవ యామంలో ఆరంభమవుతున్నది. కాబట్టి నిత్య భోజనములు, ఆబ్దీకములు, పగలు ద్వితీయ యామం లోపు అంటే మధ్యాహ్నము 12:30 లోపు ఇవన్నీ మీరు చేసేయాలి. మధ్యాహ్నం 12:30 తరువాత మేము భోజనాలు చేస్తాము అని అనకూడదు, భోజనములు చెయ్యరాదు. ఇలా చేస్తే మంచిది.
ఈ విషయంలో మినహాయింపులున్నాయి. స్త్రీ బాల వృద్ధానాం, బాలురకు, అశక్తురాలైనటువంటి రోగగ్రస్తులైనటువంటి స్త్రీలకు, పురుషులకు మరియు చిన్న పిల్లలకు నియమములు లేవు. వారికి కూడా సాయంత్రం 6 గంటల లోపు మీరు భోజనాదులు పెట్టించవచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు, వ్యాధితులు, గర్భిణులు అంటే ఇంకా శాస్త్ర ప్రకారం చెప్పాలంటే సాయంత్రం 4:45 లోపు ఆహారాదులను స్వీకరించడం మంచిది. గ్రహణము యొక్క మోక్షము అర్ధరాత్రి తర్వాత కాబట్టి మోక్ష స్నాన అనంతరము కూడా ఆహారాదులు స్వీకరించరాదు. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా ఖచ్చితంగా పాటించండి. మరి ఏం చెయ్యాలి అన్నప్పుడు స్పర్శే స్నానం జపం కుర్యాత్ మధ్యే హోమం సురార్చనం ముచ్యమానే సదా దానం విముక్తి స్నానమాచరేత్. గ్రహణము ఆరంభమైనప్పుడు స్నానము, జపము, మధ్యకాలంలో హోమము, దేవపూజ మొదలైనటువంటివి. గ్రహణ మోక్ష సమయంలో కూడా దానము ఇవ్వటం కూడా చాలా వరకు మంచిది. ఇవి చేయటం వల్ల కొంత ఫలితములు అనేటువంటివి బాగుంటాయి. ఇక్కడ సర్వం భూమి సమం దానం సర్వే బ్రహ్మ సమాద్విజాః సర్వం గంగా సమం తోయం గ్రహణే చంద్రసూర్యయోహో. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు శాస్త్రముల్లో చెప్పారు అంటే, దానఖండంలో చెప్పినటువంటి మాటలు. గ్రహణ సమయంలో చేసినటువంటి ఏ దానమైనా భూదానంతో సమానమవుతుంది. భూమి దానము చేయటం వల్ల ఎంత పుణ్యమో, గ్రహణ సమయంలో మీరు ఏదైనా దానం చేస్తే అది భూదానంతో సమానం. బ్రాహ్మణులందరూ కూడా సర్వే బ్రహ్మ సమాద్విజాః, బ్రాహ్మణులంతా బ్రహ్మతో సమానంగా ఉంటారట. ఎవరు? జపము చేసే బ్రాహ్మణులు, ఆచారం కలిగినటువంటి బ్రాహ్మణులు, స్నాన సంధ్య జపహోమ తర్పణాదులు చేసేటువంటి వేదాధ్యయనము, శాస్త్రాధ్యయనము, పురాణములను శాస్త్రములను అధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణ ధర్మములో నిరంతరం ఉన్నటువంటి విప్రులు, వారి గురించి చెబుతున్నటువంటి మాటలు ఇవే. బ్రహ్మతో సమానంగా ఉంటారు అన్నారు. గ్రహణ సమయంలోనే ఇప్పుడు మీకు అందుకే ఈ శ్లోకం మీకు పూర్తిగా చిట్ట చివర చూడండి. దానం స్యాత్ తన్ముక్తయే స్నానం గ్రహే చంద్రార్కయోర్ విధి. ఎప్పుడు దానం ఇవ్వాలి? గ్రహణం అయిపోయిన తరువాత.
ఇప్పుడు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి, పూర్వాభాద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, వీరు గ్రహణ సమయంలో బయటికి రావద్దు. గ్రహణం అయిపోయిన తరువాత సంకల్పం చెప్పుకొని దానం ఇవ్వవచ్చు. మరి మిగతా రాశుల వారు ఉన్నారు అంటే మేషము, వృషభము, కన్య, ధనుస్సు, ఈ నాలుగు రాశుల వారికి గ్రహణము యొక్క ఫలితము బ్రహ్మాండంగా ఉంటుంది. మరొక్క మారు చెబుతున్నాను, మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, ధనుస్సు రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మిథునము, సింహ, తుల, మకర రాశుల వారికి మధ్యమ ఫలితం ఉంటుంది. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి అధమ ఫలితం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే అధమ ఫలితం ఉంటుందో వారు బయటికి రావద్దు. ఎవరికైతే శుభ ఫలితాలు ఉన్నాయో వారు బయట రావచ్చు, గ్రహణం చూడవచ్చు, మీకు సమీపంలో ఉన్నటువంటి నదుల్లో స్నానం చేయవచ్చు. కాబట్టి ఇది గ్రహణ విశేషము.